బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. సంఘమిత్ర ఎక్స్ప్రెస్ ను peddapalli రైల్వే స్టేషన్లో అధికారులు నిలిపివేశారు. బెంగళూరు నుండి దానాపూర్ వెళ్లే సంఘమిత్ర ఎక్స్ప్రెస్ ను peddapalli రైల్వే స్టేషన్ ప్లాట్ఫారంపై నిలిపివేశారు. దీంతో ప్రయాణికులు తీవ్ర ఇబ్బంది పడుతున్నారు. రాఘవాపూర్ కన్నాల మధ్య గూడ్స్ రైలు పట్టాలు తప్పడంతో రైల్వే స్టేషన్ను డైవర్ట్ చేసే క్రమంలో peddapalli రైల్వే స్టేషన్లో సంఘమిత్ర ఎక్స్ప్రెస్ను నిలిపివేశారు. కరీంనగర్, నిజామాబాద్ మీదుగా తరలించేందుకు అధికారులు చర్యలు చేపడుతున్నారు. కానీ ప్రయాణికులు మాత్రం ఏం జరిగిందో అర్థం కాక రైల్వే స్టేషన్లోనే అధికారులను అడిగి తెలుసుకుంటున్న పరిస్థితి peddapalli రైల్వే స్టేషన్లో నెలకొంది. peddapalli జిల్లాలో గూడ్స్ రైలు పట్టాలు తప్పడంతో రైళ్ల రాకపోకలు ఎక్కడికక్కడే నిలిచిపోయాయి. peddapalli జిల్లా కేంద్రంలో బెంగళూరు నుంచి దానాపూర్ వెళ్లాల్సిన సంఘమిత్ర ఎక్స్ప్రెస్ను అధికారులు peddapalli రైల్వే స్టేషన్లో నిలిపివేశారు. peddapalli జిల్లా కేంద్రం నుండి కరీంనగర్ మీదుగా నిజామాబాద్ నుంచి వయా పంపించేందుకు అధికారులు ముందస్తు చర్యలు చేపట్టారు. కానీ ట్రైన్ను ప్లాట్ఫారంపై అలాగే నిలిపివేయడంతో ఏం జరిగిందో అర్థం కాక ప్రయాణికులు తీవ్ర ఇబ్బంది పడాల్సిన పరిస్థితి నెలకొంది. peddapalli జిల్లాలోని రాఘవాపూర్ కన్నాల రైల్వే స్టేషన్ సమీపంలో గూడ్స్ రైల్ పట్టాలు తప్పడంతో ఈ ఘటన చోటు చేసుకుంది. పూర్తిగా రైళ్ల రాకపోకలు నిలిచిపోయిన పరిస్థితి నెలకొంది. ఈరోజు సాయంత్రం వరకు పనులు కొనసాగే అవకాశం ఉందంటూ ప్రాథమిక సమాచారం తెలుస్తుంది. అధికారులు హుటాహుటిన రాత్రి నుంచే పనులు చేపట్టి పునరుద్ధరణ కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. మంగళవారం రాత్రి గూడ్స్ రైల్ పట్టాలు తప్పడంతో రైళ్ల రాకపోకలకు తీవ్ర అంతరాయం ఏర్పడింది. గజియాబాద్ నుండి ఐరన్ కాయల్స్ తీసుకెళ్తున్న గూడ్స్ రైల్ peddapalli జిల్లా రాఘవాపూర్ కన్నాల మధ్యలో పట్టాలు తప్పి ఆరు బోగీలు పట్టాలపై పడిపోయాయి. దీంతో ఢిల్లీ చెన్నై ప్రధాన రైలు మార్గంలో రైళ్ల రాకపోకలకు తీవ్ర అంతరాయం ఏర్పడి ఎటువైపు రైళ్లు అటు నిలిచిపోయిన పరిస్థితి నెలకొంది. సూపర్ ఫాస్ట్ ఎక్స్ప్రెస్ రైళ్లతో పాటు ఎక్స్ప్రెస్ ప్యాసింజర్ రైళ్లు, గూడ్స్ రైళ్లు ఎక్కడికక్కడ పట్టాలపై నిలిచిపోయాయి. సమాచారం అందుకున్న రైల్వే శాఖ సిబ్బంది ఘటనా స్థలానికి చేరుకొని హుటాహుటిన చర్యలు చేపట్టారు. గూడ్స్ రైలు బోగీల పట్టాలపై పడిపోవడం వల్ల వాటిని తొలగించేందుకు సమయం పడుతుందని, బుధవారం సాయంత్రం వరకు సమయం కొనసాగే అవకాశం ఉంటుందంటూ అధికారులు పేర్కొంటున్నారు. రాఘవాపూర్ కన్నాల మధ్య పట్టాలు తప్పడంతో ఈ ఘటన చోటు చేసుకుంది. peddapalli పట్టణంలోని పలు రైళ్లు, ఎక్స్ప్రెస్ ట్రైన్లు peddapalli రైల్వే స్టేషన్ సమీపంలోకి చేరుకోగా వాటిని peddapalli, కరీంనగర్, నిజామాబాద్ వయా మీదుగా పంపించేందుకు అధికారులు చర్యలు చేపట్టారు.
peddapalli మండలం రాఘవాపూర్ రైల్వే స్టేషన్ సమీపంలో గూడ్స్ రైలు పట్టాలు తప్పిపోగా పట్టాలపై బోగీలు పడిపోవడంతో ఈ ఘటన చోటు చేసుకుంది. రైళ్ల రాకపోకలకు తీవ్ర అంతరాయం ఏర్పడగా రామగుండం రైల్వే స్టేషన్ నుంచి వెళ్లే ఇరవై ఒక్క రైళ్లను దారి మళ్లించినట్లుగా అధికారులు పేర్కొంటున్నారు. ట్రాక్ పునరుద్ధరణ పనులు రైల్వే అధికారులు హుటాహుటిన చేపడుతున్నారు. ఇప్పటికే పదకొండు ట్రైన్లు క్యాన్సిల్ కాగా ఎనిమిది ట్రైన్లు రూట్లు డైవర్ట్ చేశామంటూ అధికారులు పేర్కొంటున్నారు. జీటీ గోరఖ్పూర్, కేరళ, ఏపీ ఎక్స్ప్రెస్ ట్రైన్లను రూట్ డైవర్ట్ చేషన్ చేసినట్లుగా అధికారులు పేర్కొంటున్నారు. రామగుండం రైల్వే స్టేషన్లో సైతం పలు ట్రైన్లు నిలిచిపోయాయి. peddapalli రైల్వే స్టేషన్లో సైతం పలు ట్రైన్లు నిలిచిపోగా వాటిని peddapalli, కరీంనగర్, నిజామాబాద్ మీదుగా రూట్ డైవర్ట్ చేసేందుకు అధికారులు చర్యలు చేపడుతున్నారు. ఏం జరిగిందో అర్థం కాక ప్రజలు సైతం పలు చోట్ల నానా ఇబ్బందులు పడాల్సిన పరిస్థితి రైల్వే స్టేషన్లలో నెలకొంది.